చాలా మంది హిట్స్, ఫ్లాప్స్తో సంబంధం లేకుండా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ దూసుకుపోతున్నారు. కానీ హీరోయిన్స్ మాత్రం అలా కాదు. కొన్ని సినిమాలు ఫ్లాప్ అయితే కనిపించకుండా పోతారు. కానీ ఈ హీరోయిన్ మాత్రం అలా కాదు. సినిమా ఇండస్ట్రీలో హిట్స్, ఫ్లాప్స్ అనేవి చాలా కామన్. హీరోలు, హీరోయిన్స్ చాలా మంది హిట్స్, ఫ్లాప్స్తో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. కొంతమంది మాత్రం ఫ్లాప్స్ వస్తే కనిపించకుండా పోతారు. ముఖ్యంగా హీరోయిన్స్ సినిమాలు ఫ్లాప్ అయితే చాలు ఐరన్ లెగ్ అని ట్యాగ్ వేసేస్తారు. సినిమా అవకాశాలు కూడా తగ్గిపోతాయి. క్రమంగా ఇండస్ట్రీలో కనిపించకుండా పోతారు. కానీ ఈ హీరోయిన్ రూటే సపరేట్. ఇరవై ఏళ్లుగా ఒక్క హిట్ అందుకోలేకపోయింది. ఇరవై ఏళ్లకు పైగా సినీ ఇండస్ట్రీలో ఉంది ఈ ముద్దుగుమ్మ. అలాగే ఇరవై ఏళ్లుగా హిట్స్ మాత్రం అందుకోలేకపోయింది. కానీ ఆమె క్రేజ్ మాత్రం ఎక్కడ తగ్గలేదు. అందంలో అప్సరస, గ్లామర్ డోస్ కూడా ఎక్కువే. కానీ అదృష్టం మాత్రం దక్కలేదు ఈ చిన్నదానికి. ఇంతకూ ఆమె ఎవరంటే, బాలీవుడ్ ముద్దుగుమ్మ చిత్రాంగదా సింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చిత్రాంగద రాజస్థాన్లోని జోధ్పూర్లో జన్మించి అక్కడే పెరిగింది. బాలీవుడ్ సినిమాలతో పాపులర్ అయ్యింది. రెండువేల ఐదులో హజారోన్ ఖ్వైషీన్ ఐసీ అనే క్రైమ్ డ్రామాతో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. మోడలింగ్ నుంచి హీరోయిన్గా మారింది ఈ చిన్నది. హీరోయిన్గానే కాదు నిర్మాతగానూ చేసింది. రెండువేల పద్దెనిమిదిలో సూర్మా అనే స్పోర్ట్స్ డ్రామాకు నిర్మాతగా వ్యవహరించింది. ఇటీవలే హౌస్ఫుల్ ఐదు సినిమాలోనూ కనిపించింది ఈ ముద్దుగుమ్మ. సినీ కెరీర్లో చిత్రాంగదా సింగ్ తొమ్మిదేళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉంది. ఆ సమయంలో ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ మిస్ చేసుకుంది. అలాగే ఇటీవల ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆసక్తికర కామెంట్స్ చేసింది. కెరీర్లో నేను ఎన్నో తప్పులు చేశాను. నేను ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలను మిస్ చేసుకున్నా. గ్యాంగ్స్టర్ సినిమా నేను రిజెక్ట్ చేశా. అంతేకాదు తను వెడ్స్ మను సినిమాను కూడా నేను మిస్ చేసుకున్నా. మంగల్ పాండే లో అమీషా పటేల్ చేసిన పాత్రను కూడా నేను రిజెక్ట్ చేశా అని తెలిపింది. సినిమాలు నిరాశపరిచినప్పటికీ ఆమె నటనకు ఎప్పుడూ మంచి మార్కులే పడ్డాయి. కానీ కమర్షియల్గా పెద్ద హిట్స్ లేకపోవడం ఆమె కెరీర్కు మైనస్గా మారింది. ఇప్పటికి కూడా ఈ ముద్దుగుమ్మ సినిమాల్లో అవకాశాలు అందుకుంటుంది. A post shared by Chitrangda Singh at Chitrangda. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.